ఏంది ఇంత నైట్ ఎక్కడికి వెళ్తున్నా అని చూస్తున్నారా? ఈ రోజు మా అరవింద్ బర్త్డే. ఇంకా నిన్న నైట్ మేమందరం వెళ్ళి కేక్ కట్ చేపించేద్దాం అని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. వెళ్ళే దారిలో మమ్మీ షవర్మా ఇచ్చింది. నా లైఫ్లో ఇప్పటివరకు ఇంత వరస్ట్ షవర్మా తినలేదు. ఒక్క బైట్ తినంగానే వామిటింగ్ వచ్చినట్టు అయింది. ఇంకా పడేసిన, అంత గలీజ్ ఉండే. ఇంకా డింపు పెళ్ళి అవ్వక ముందు అరవింద్ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు కదా, అందుకే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ప్లాన్ చేసాము. ఇంకా మా అందరి కోసం అని చెప్పి మా అమ్మ ఫ్యాన్ని సెట్ చేస్తుండు. అది లేకపోయినా చాలా చల్లగా ఉంది ప్రశాంతంగా. ఇంకా మా రిషబ్ అయితే కొద్దిసేపు రిషబ్ పంత్ అయిపోయిండు ఆ బాల్ని ఇంకా బ్యాట్ని చూసేసి. ఇంకా మేము అన్నీ సెట్ చేసాము. అప్పుడే అరవింద్ వచ్చేసిండు. మ్యాక్సిమం తెలిసిపోయింది, ఇదేం సర్ప్రైజ్ లాగా కాదు, కానీ ఏదో మా ఆనందం కోసం, మా డింపు ఆనందం కోసం. అండ్ అరవింద్ మా ఫ్యామిలీకి వచ్చినాక ఫస్ట్ బర్త్డే కాబట్టి అదొక మెమొరబుల్గా ఉండాలి అని మాకు కూడా ఉంటుంది కదా. ఇంకా కేక్ కటింగ్ తర్వాత డింపు కొన్ని గిఫ్ట్స్ ఇచ్చింది, చాలా బాగున్నాయి గిఫ్ట్స్ కూడా. ఆ తర్వాత మేమందరం కేక్ తినిపించేసాము. మిడ్ నైట్ కదా, స్వీట్స్ ఎక్కువ తినలేం కదా, అప్పటికే పాపం కేక్ ఎక్కువైపోయినట్టుంది. అయినా మనం వదలం కదా, మనం పెట్టేది పెడతాం కదా. ఆ తర్వాత అందరం కలిసి కేక్, మిక్చర్, కూల్ డ్రింక్స్ తిని తాగేసాము. ఇంకా ఇంటికి వచ్చే వరకు 2:30 అట్లా అయిపోయింది. మళ్ళీ కలుద్దాం, అంతవరకు చలో బాయ్.